नमो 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 नमो

తాంబూల శైలదక్షణాని నీరాజనం

గౌర్య నమ పే నమ తచ్చే నమ మేధాయే నమ సావిత్ర్యే నమ విజయా నమ जय नम देशसेनाये नम स् स्वधारय नम स्वाहाये नम मातृभ्यो नम लोकमातभ्यो नम वृय नम पुष्य नम कु नम ब्राह्मे नम महेशर्य नम कौम नम वैष्णव्य नम इंद्राण्य नम चाम सप्तमातृभ्यो नम महागा्यम महालक्ष्मी नम महासस्वत नम महागौर्य नम ऋतुकालोद्भव नावपरीमुष्पाक्ष

ద్వారా ప్రాణి సంతాప విశ్వ కళ్యాణ ఏక ఏకకుండాత్మక పాంచాలిక బ్రహ్మోత్సవ యజ్ఞ కర్మణి శరీర శుద్ధ్యర్థం పంచగవ్య ప్రాశన మేళనం కరిష్యే హే మార్కండేయ ప్రియ భగవత్ బంధువులారా భక్త మార్కండేయ దేవాలయం జగిత్యాల ప్రతి సంవత్సరం లాగనే ఈ సంవత్సరం నలభై తొమ్మిదవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఈరోజు ప్రారంభమైనవి అంకురార్పణ స్థాపిత దేవత పూజలు ఇవాళ జరుగుతున్నాయి రేపు సాయంకాలం స్వామివారి కళ్యాణ మహోత్సవం మరియు ఎల్లుండి అభిషేక కార్యక్రమం ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమం ఉంటుంది తీర్థ ప్రసాదన వితరణ జరుగుతుంది భక్తులంతా కూడా అధిక సంఖ్యలో వచ్చి ఆ యొక్క భగవంతుని భక్త మార్కండేయుని ఆ రాజరాజేశ్వర భక్త మార్కండేయ గాయత్రి సీతారామచంద్ర ఆంజనేయ దత్తాత్రేయ కృపా కటాక్షాలు పొందాలని చెప్పి ఆ యొక్క భగవంతుడిని ప్రార్థిస్తూ మీరందరూ ఆయుర ఐశ్వర్యాల సుఖ సంతోషాలతోటి ఉండాలని భారత్ టుడే మీరు ఇక్కడ కూర్చున్నా ఇంట్లో కూర్చున్నా కూడా చూపెట్టగా చూపిస్తున్నారు కనుక వారికి కూడా ఆ రాజరాజేశ్వర స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి మిమ్మల్ని అందరినీ చల్లగా రక్షించాలని చెప్పి మొత్తం సిటీ కేబుల్ యాజమాన్యం పాత్రికేయ మిత్రులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరూ సర్వ సర్వే జనా సుఖినో భవంతు శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్ సేవ